తెలంగాణ టైమ్స్ ఈ రోజు ఉదయం జిహెచ్ఎంసీ సర్కిల్ ఫోర్టీన్ లో పనిచేస్తున్నటువంటి ఒక సెక్షన్ ఆఫీసర్ పై జాంబాగ్ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ రాకేష్ జైవాల్ జైస్వాల్ మరియు కాంగ్రెస్ నాయకుడు ప్రకాష్ రెడ్డి దాడి చేసినటువంటి సంఘటన తీవ్ర ఉద్రిక్త ఉద్రిక్తలకు దారితీసింది దీంతో బాధపడ్డటువంటి జిహెచ్ఎంసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఒక్కసారి ధర్నాకు దిగారు జిహెచ్ఎంసి ఆఫీస్కు తాళాలు వేసి ఆ బీజేపీ జాంబాగ్ డివిజన్ కార్పొరేటర్ ప్రకాష్ జైస్వాల్ పై చర్యలు తీసుకోవాలని చెప్పి వారు నిరసనకు దిగారు చట్టబద్ధంగా ఎన్నిక కాబడ్డ కార్పొరేటర్ దాడి చేయడం సిగ్గు చేయడని వారు నిరసనకు దిగారు ఆ డీసీ ఏమన్నారు ఆమె ద్వారా ఈ చర్యకు సంబంధించిన విషయాన్ని తెలుసుకుందాం నేను సర్కిల్ ఫోర్టీన్ పేరు మంజులా సింగ్ నా ఆధ్వర్యంలోనే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి నా సెక్షన్ ఆఫీసర్ని మనిషిని కొట్టిండీ ఐదు మంది కట్టల మండి నుంచి ఐదు మంది వచ్చిండు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు మాట్లాడిండ్రు వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఈయన లోపలికి వచ్చిండు వచ్చి మామూలుగా నార్మల్ గానే మాట్లాడుతున్నాడు మాట్లాడుతూ మాట్లాడతా మా సెక్షన్ ఆఫీసర్ని బిల్మంటే పిలిచినాము లోపలికి వచ్చిండు లోపలికి రాగానే ఆ బల్గార్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా చేతులు లేపిండు మనిషి దగ్గరికి వెళ్ళిండు మునిషిని పిలిస్తే మునిషి లేడు వేరే మనిషి వచ్చి ఆయనను కూడా కొట్టింది మళ్ళీ బయటికి పోయి కొట్టింది సేపు వాళ్ళు బయటనే వెయిట్ చేస్తున్నారు మళ్ళీ కొట్టాల రాకేష్ జైస్వాళ్ళు ఇంకా ఐదు మంది కట్టున మంటే వాళ్ళు ఇంకొక ఆయన ప్ర ప్రకాష్ రెడ్డి అంట కాంగ్రెస్ లీడర్ మేము కంప్లైంట్ చేయలే వాళ్ళే మేము అనేసి వాళ్ళే మా మీద పోయి యాబి స్పీఎస్ ఇచ్చిండ్రు సిఐ ఇంకా వాళ్ళు వచ్చిండ్రు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చే ఏవన్నీ వచ్చిండ్రో వాళ్ళ కంప్లైంట్ లెటర్ తీసుకొని మేము ఇప్పుడు ఎత్తుంది நான் <laughs>